అండి, ఈరోజు మనం మాట్లాడుకోబోయే ఇంకొక అంశం ఏంటంటే, నన్ను చాలామంది పేషెంట్స్ అడుగుతూ ఉంటారు, సార్ ఇంత చిన్న వయసులో మానసిక సమస్య మందులు వాడవచ్చునా, ఈ ఇవి ఒకసారి మొదలు పెడితే జీవితాంతం వాడాలి అని అంటున్నారు సార్, దీంట్లో ఏంటి వాస్తవం అని అడుగుతారు. అంటే మానసిక సమస్యలు ఇతర సమస్యల వల్లే ఏ వయసు వారికైనా వస్తాయండి. మధ్య వయస్కులు లేదా చిన్న వయసులో పిల్లలు వారి బ్రెయిన్ ఎక్కువ యూజ్ చేస్తారు. ఏంటంటే వారి కెరీర్ పరంగానే, చదువు అని, ఇట్లా వాళ్ళ బ్రెయిన్ యూజ్ చేయడం అనేది ఎక్కువ ఉంటుంది. ఎప్పుడైతే స్ట్రెస్కి గురవుతారో ఆటోమేటిక్గా అది సమస్యలోకి వెళ్ళే ఛాన్సెస్ ఉంటాయి. దీనివల్ల మానసిక సమస్యల్లో ఎలాంటి లక్షణాలు ఉంటాయంటే, భావోద్వేగాలు కంట్రోల్ చేయలేకపోవడము, తర్వాత నిద్ర ఆకలి తగ్గిపోవడము, చిరాకు కోపం పెరగడము, ఆలోచన శక్తి తగ్గిపోవడం లాంటి లక్షణాలు ఉంటాయి. ఇలా వీరు బాధపడుతూ వారి రోజువారి క్వాలిటీ తగ్గిపోతూ ఉంటుంది. కొన్ని సందర్భాల్లో వాళ్ళ పర్ఫార్మెన్స్ కూడా బాగా డౌన్ అయిపోతూ ఉంటుంది. ఇలాంటి సందర్భాల్లో వాళ్ళు Psychiatrist దగ్గరికి వెళ్తారు. వెళ్ళినప్పుడు మానసిక వైద్య నిపుణులు వాళ్ళ యొక్క సమస్యని అనలైజ్ చేస్తూ ఉంటారు. అనలైజ్ చేసి ఒక వ్యాధి నిర్ధారణ చేస్తారు. దీనిలో భాగంగా ట్రీట్మెంట్ అనేది కొన్నిసార్లు మందుల రూపంలోను, కొన్నిసార్లు కౌన్సిలింగ్ రూపంలోనూ జరుగుతూ ఉంటుంది. ఎక్కువ శాతము చాలామంది పేషెంట్లకి మందులతో పాటు అవసరమైనప్పుడు కౌన్సిలింగ్ అనేది చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు మందులు అనేది చాలా వరకు ఎందుకు ఉపయోగపడతాయంటే, మానసిక సమస్యలు చాలా వరకు బ్రెయిన్లో కెమికల్స్ ఆల్టరేషన్ అవ్వడం వలన, మాలిక్యులర్ లెవెల్లో ఇబ్బంది ఉండడం వల్ల వస్తూ ఉంటాయి. ఈ ఆల్టరేషన్ని ఓన్లీ మందులు మాత్రమే చేయగలుగుతాయి. ఈ మందులు ఎలా పనిచేస్తాయంటే, వాడడం మొదలుపెట్టిన తర్వాత ఆ పేషెంట్ యొక్క భావోద్వేగాలను కంట్రోల్ తీసుకురావడము, నిద్ర ఆకలిని మెరుగు చేయడము, ఆలోచన విధానాన్ని ఇంప్రూవ్ చేయడము, మూడ్ స్టేబుల్గా చేయడం చేస్తూ ఉంటాయి. ఇవి ఓన్లీ మందుల ద్వారా చాలా త్వరగా వస్తాయి. కౌన్సిలింగ్ ద్వారా ఇదంత త్వరగా రావు. ఎందుకంటే మానసిక సమస్యలతో బాధపడే వ్యక్తులు డాక్టర్ దగ్గరికి వచ్చినప్పుడు చాలా సున్నితంగా ఉంటారు. అలాంటి సందర్భంలో కౌన్సిలింగ్ అనేది వారి సమస్యను పెంచే ఆస్కారం ఉంటుంది. ఫస్ట్ వాళ్ళ యొక్క ఎమోషన్స్ని, మూడ్ని స్టేబిలైజ్ చేయాలి. అది ఓన్లీ మందుల ద్వారానే అవుతుంది. మానసిక సమస్యలకు వాడే మందులు చాలా రకాలు ఉంటాయండి. కానీ ఇవన్నీ కూడా ప్రమాదకరమైన మందులు కాదు. ఇతర సమస్యలకు ఎలా అయితే మనము వాడుతామో అలా వాడే మందులు. ఈ మానసిక మందుల ప్రత్యేకత ఏంటంటే, మందులు మొదలుపెట్టిన తర్వాత నాలుగు నుంచి ఐదు వారాలు టైం పడుతుంది దాని యొక్క పూర్తి ప్రభావం రావడానికి. కొంతమందికి వన్ వీక్లోనే స్టార్ట్ అయ్యి మార్పు మెల్లగా ఇంప్రూవ్ అవుతూ ఉంటుంది. వన్స్ వాళ్ళ యొక్క మార్పు ఇంప్రూవ్ అయిన తర్వాత మందులు కొంతకాలం వాడి డాక్టర్ సూపర్విజన్లో మందులు కొంత కొంతమందికి ఆపడము లేదా తగ్గించడము జరుగుతుంది.
ఇది ఎలా అంటే, మనకు బీపీ, షుగర్ లాంటి సమస్యలు వచ్చినప్పుడు వాటిని మనము నియంత్రణలో ఎలా పెట్టుకుంటామో ఈ మానసిక సమస్యలు కూడా అలాగే నియంత్రణలో పెట్టుకుంటాం. ఇది ఎవరిలో ఎక్కువగా ఉంటుందంటే, జీ జీవితంలో ఫస్ట్ టైం మానసిక సమస్యలు వచ్చిన వాళ్ళకి ఆపే ఆస్కారం ఉంటుందండి. కానీ కొంతమందికి రికరెంట్గా వస్తూ ఉంటుంది. అలాంటి వాళ్ళల్లో ఆపే ఆస్కారం లేకుండా చాలా ఒకటి లేక రెండు రకాల మందులతో కంట్రోల్లో పెట్టే ఆస్కారం చాలా ఎక్కువగా, చాలా బాగా మేనేజ్ చేయవచ్చు. కాబట్టి సమాజంలో ఉన్న నానుడి, ఈ మానసిక సమస్యలు ఎవరికైనా వస్తాయండి. దాంతోపాటు ఈ మానసిక సమస్యలకు వాడే మందులు అడిక్ట్ అవ్వడం కానీ లేకపోతే ఎక్కువ దుష్ప్రభావాలు ఉన్న ఉంటాయి అన్నమాట అవాస్తవం అండి. కాబట్టి మీకు ఏదైనా మానసిక సమస్య ఉంటే వాళ్ళు డాక్టర్స్ చెప్పిన విధంగా ఫాలో అయితే మీకు మంచి మెరుగైన ఫలితాలు ఉంటాయి.